Hi, hello, welcome back to me GAJUWAKA KURRODU. Actually ఈ రోజు అయితే నేను చాలా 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 హ్యాపీగా ఉన్నాను. ఎందుకంటే మనకి YouTube నుంచి 1st payment అయితే వచ్చింది. సో దానికి కారణం ఒకరిద్దరు కాదు, దాని వెనకాల చాలా సపోర్ట్ ఉంది. సో ఫస్ట్గా మీరు అందరు సపోర్ట్ చేశారు. సో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా చాలా thank you. And మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు మా మదర్ నాకు చాలా సపోర్ట్ చేశారు ఫస్ట్ వీడియో నుంచి కూడా. సో నాకంటే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించేవారు మా మదర్. సో మా మదర్కి ఎంత చెప్పుకున్నా తక్కువే. అండ్ that మా ఫ్రెండ్స్ కూడా. సో ఫ్రెండ్స్ కూడా ఫస్ట్ నుంచి ఇప్పుడు దాకా చాలా సపోర్ట్ చేశారు. సో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా thank you. And మన తెలుగు ఆడియన్స్కి చాలా ధన్యవాదాలు. అండ్ మన తమిళ ఫ్రెండ్స్కి రొంబ నండ్రి. అండ్ మన కన్నడ ఫ్రెండ్స్కి తుంబా ధన్యవాద. అండ్ మన హిందీ ఫ్రెండ్స్కి బహుత్ బహుత్ శుక్రియా. సో ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you. And మన YouTube నుంచి ఎంత పేమెంట్ వచ్చింది ఏంటన్నది మనం మాట్లాడుకుందాం. సో యాక్చువల్లీ మనం ఛానల్ స్టార్ట్ చేసింది 2016లో. 2016లో స్టార్ట్ చేసి ఏదో ఒక వీడియో పెట్టేసి వైరల్ అయిపోవాలనుకున్నాం. అది కుదరదని అర్థమైంది. 2019లో మన టాలెంట్ని బయట పెట్టాం. అంటే లైక్ కవర్ సాంగ్స్ అవి చేసేవాళ్ళం. సో అండ్ 2020-21లో ఇంకా వ్లాగ్స్ అయితే చేయడం స్టార్ట్ చేసాం అన్నమాట. సో 2021లో మన ఛానల్ వైరల్ అయింది. బట్ కొన్ని అనివార్య కారణాల వల్ల మనం ముందుకు వెళ్ళలేకపోయాం. It's a personal thing. So finally ఈరోజు నేను మీ ముందున్నాను. అండ్ మన ఛానల్ మానిటైజేషన్ కూడా 2021లోనే అయిపోయింది. సో ఆ పేమెంట్ జనరేట్ అయ్యి జనరేట్ అయ్యి జనరేట్ అయ్యి ఇప్పుడు 2025కి మనకి రిలీజ్ అయింది. ఇప్పుడు మన చేతికి రావడం అయితే జరిగింది. సో దీనికి కారణమైన ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్కరికి నోట్ the point, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున thank you. So payment అయితే ఎంత వచ్చింది? పేమెంట్ అయితే ఎంత వచ్చిందండి? ఇది ఎంత వచ్చింది అన్నది చెప్పకూడదని యూట్యూబ్ టర్మ్స్ అండ్ పాలసీస్లో లేదు, కానీ చాలామంది చెప్పారు. సో అలా అమౌంట్ ఎంత వచ్చిందని చెప్పకూడదని. బట్ ప్రత్యక్షంగా కాకుండా పరోక్షంగా మనం మాట్లాడుకుందాం. I mean డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా మనం మాట్లాడుకుందాం ఎంత వచ్చిందని చెప్పి. చూడటానికి అంత కనిపిస్తుంది కానీ <laughs> అంతేం లేదు. So I tell you how much it is. So first payment ఎంతైనా కూడా, అది 1000 అవని 2000 అవని, సో మినిమం $100 అయితే విత్డ్రా చేసుకోవడానికి అవుతుంది. సో అది $100 అవ్వచ్చు, $200 అవ్వచ్చు, ఎంతైనా అవ్వచ్చు. First payment is a memorable, చాలా స్పెషల్ కూడా. ఎంత వచ్చినా చాలా సంతోషమే. సో యూట్యూబ్ అమౌంట్ ఎంత వచ్చింది ఫైనల్గా, ఏంటి కథ, దీన్ని ఎలా ఖర్చు పెట్టబోతున్నాను?
ఇలా ఖర్చు పెట్టబోతున్నాను. నేను ఛానల్ స్టార్ట్ చేసినప్పుడే అనుకున్నాను, నాకు వచ్చే ఫస్ట్ పేమెంట్లో ఒక ఆర్ఫనేజ్కి డొనేట్ చేయాలని. కల్మషం లేని చిరునవ్వు, అబద్ధం తెలియని మాటలు, మోసం లేని ఆలోచనలు, స్వచ్ఛమైన మనసు, స్వేచ్ఛగా మంచికి దగ్గరగా చెడుకు దూరంగా. జీవితం విసిరిన సవాళ్ళను అధిగమిస్తూ మనం ఉంటున్న ఈ ప్రపంచంలోనే మనతో పాటు మనకంటే మంచి జీవితాన్ని అనుభవిస్తున్న మన స్నేహితుల్ని చూడండి.
First payment వచ్చిన కారణంగా నేను అనాథాశ్రమంకి ఈరోజు ఫుడ్ అయితే డొనేట్ చేస్తున్నాను. సో సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. So ఫైనల్గా మనకి YouTube నుంచి ఎంత డబ్బులు వచ్చిందంటే, సో మనం డైరెక్ట్గా చెప్పకూడదు కాబట్టి ఇండైరెక్ట్గా మాట్లాడుకుందాం. సో వైజాగ్ నుంచి హైదరాబాద్కి ఫ్లైట్ టికెట్ 5000 అయితే, ఒక పక్క 5000 అయితే వెళ్ళి రావచ్చు. అంటే ఎంత అవుతుంది కింద కామెంట్ చేయండి, మీకు అర్థమై ఉంటుంది. సో అంత వచ్చిందనమాట మనకి YouTube నుంచి ఇన్ని సంవత్సరాలు మన జర్నీకి. సో ఇలానే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలాంటి విజయాలు మనం ఇంకా ఎన్నో సాధించవచ్చు, ఇంకా చాలా మందికి మనం సహాయపడవచ్చు. So please keep supporting. ఎంత ఉన్నప్పుడు మొదలుపెట్టా, అది పెరిగి ఎంత అయింది, కానీ నేను మాత్రం అలాగే ఉన్నాను. కొంచెం సపోర్ట్ చేయండి భయ్యా, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇంత ఎత్తుకి ఎదగాలంటే మీరు లైక్, షేరు, కామెంటు, సబ్స్క్రైబ్ కొట్టాలి భయ్యా, కొంచెం కొట్టండి భయ్యా. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, మీ పర్సెప్షన్ ఏంటో కామెంట్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అంటిల్ దాన్, మీ GAJUWAKA KURRODU.